నేను గెలికి కొట్టే రకం కాదు, గెలుక్కొని కొట్టే రకం. ఇది Balakrishna అఖండ వన్లో ఉన్న డైలాగ్. టూలో మరి ఎలా ఉంటుంది ఈసారి తాండవం.
రెండు వేల ఇరవై ఒకటిలో దుమ్ము దులిపిన అఖండ సినిమా మనందరూ తెలిసిందే. సో ఈసారి అఖండ టూ విడుదలవబోతుంది. సో ఆ సినిమా గురించి పూర్తిగా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అసలు అఖండ సినిమా అంత హైప్ ఎందుకు వచ్చింది, అసలు అంత బ్లాక్ బస్టర్ ఎందుకైంది, సో అఖండ టూ పైన అంత భారీ అంచనా ఎలా వచ్చాయనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. చివరి వరకు చూడండి. కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై బాలయ్య.
రెండు వేల ఇరవై ఒకటిలో అఖండ సినిమా విడుదలైనప్పుడు అది కేవలం ఒక యాక్షన్ సినిమా మాత్రమే కాదు, అదొక సునామీ. బాక్సాఫీస్ వద్ద ఊహించని విజయం సాధించడమే కాదు, విమర్శకుల ప్రశంసలు అందుకుంది. సాధారణ యాక్షన్ సినిమాల ఫార్ములాను పక్కన పెట్టి ఒక ఆధ్యాత్మిక శక్తితో ప్రేక్షకులను కట్టిపడేసింది. కానీ అఖండ ప్రభావం అక్కడితో ఆగలేదు. అది కేవలం సినిమా కాదు, అదొక సాంస్కృతిక ప్రభంజనం. Aghora పాత్ర గొప్పతనం, శివభక్తి, ధర్మం గురించి మాట్లాడుతున్నట్టు విజువల్స్, ప్రజలు దేవాలయకు వెళ్తున్నట్టు, ఆధ్యాత్మిక చర్చల్లో పాల్గొన్నట్టు ఫ్యాన్స్ మేడ్ క్లిప్స్ ఈ మధ్య ఏఐ చూస్తున్నాం కదా. సో నిజానికి అఖండ విడుదలైన తర్వాత హిందూ ఆధ్యాత్మికత, ఆచారాలు, తత్వశాస్త్రం పట్ల ప్రజల్లో, ముఖ్యంగా యువతలో ఒక కొత్త ఆసక్తి మొదలైంది. సోషల్ మీడియాలో భారీ చర్చలు, ఫ్యాన్స్ థియరీలతో ఈ సినిమా కేవలం యాక్షన్ దాటి ఒక లోతైన ప్రభావాన్ని చూపించింది. భక్తి భావం, ధర్మ రక్షణ, Sanatana Dharma వంటి అంశాలపై ప్రజలు మాట్లాడడం మొదలుపెట్టారు. Aghora పాత్ర ఒక సూపర్ హీరోగా కాకుండా ఒక ఆధ్యాత్మిక గురువుగా ప్రజల మనసుల్లో నిలిచిపోయింది. ఇక తమన్ సంగీతం, బ్యాక్గ్రౌండ్ స్కోర్ వేరే లెవెల్ అని చెప్పాలి. ఈ సినిమా అందించిన ఉత్సాహం, ఆధ్యాత్మికత, ఉత్తేజం ఇప్పుడు రాబోతున్న అఖండ టూపై భారీ అంచనాలను పెంచుతుంది. మొదటి భాగంలో Aghora పాత్ర చూసి మంత్రముగ్ధులైన ప్రేక్షకులు ఇప్పుడు Aghora గతం గురించి, అతని ప్రయాణం గురించి మరింత తెలుసుకోవాలని ఆతృతగా ఉన్నారు. నేను కూడా. సో Akhanda లో బోయపాటి విజువల్స్, టేకింగ్, మేకింగ్ వేరే లెవెల్లో ఉంటుంది. Balakrishna గారు కూడా అఖండ టూ అనేది కేవలం ఒక సినిమా కాదు, అది హైందవ ధర్మ ప్రతిరూపం అని చెప్పడం సినిమా ఆధ్యాత్మికత కోణాన్ని మరింత బలపరిచింది. Boyapati Srinu దర్శకత్వంలో, తమన్ సంగీతంలో రాబోతున్న అఖండ టూ మొదటి భాగాన్ని మించిన ఆధ్యాత్మికత అనుభూతిని ఇస్తుందని మనం ఆశించవచ్చు. రెండు వేల ఇరవై ఐదులో విడుదల కాబోతున్న ఈ చిత్రం మరోసారి భక్తిని, ధర్మాన్ని చాటి చెప్పి మన సంస్కృతిని ప్రపంచానికి పరిచయం చేస్తుందని వేచి చూద్దాం. మరి అఖండ టూ నుంచి మీరు ఏం ఆశిస్తున్నారు? ఈ సినిమా మన సంస్కృతిని సందేశం ఇస్తుందని మీరు భావిస్తున్నారు? కామెంట్స్లో మీ అభిప్రాయాలను పంచుకోండి. జై బాలయ్య.
జై జై బాలయ్య, జై శివశంభో. సో ఈ ఛానల్కి కొత్త వచ్చిన లైక్ చేయండి. Akhanda 2 సినిమా ఎప్పుడెప్పుడు థియేటర్లో చూస్తున్నామా చూడాలని మీరు నేను అందరం ఎదురు చూస్తున్నారు. ఈసారి ఫ్యాన్స్కు పూనకాలు తప్పక థియేటర్లో శివ తాండవం మొదలవ్వాల్సిందే. జై బాలయ్య.